అన్నా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇవ్వటం దేవుడెరుగు, జనాలకి అశ్లీల నృత్యాలు, మద్యం ఏర్లే పారిచ్చారు. సంక్రాంతి సంబరాల పేరుతో కూడా అసలు ఏం జరగలేదు, జనాలు ఎవరు సంతోషంగా లేరు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన బాగోలేదు అని వైసీపీ నాయకులు అంటున్నారు. దాని మీద ఏం చెబుతావు?
అన్నోళ్ళు ఎవరైనా కానీ నిజం చెప్పాలంటే ఆ మాట అనకూడదు, కానీ చెప్పు తీసుకుని కొట్టాలండి.
ఎందుకని అంటారు?
ఎందుకంటే వాళ్ళు 2019లో ఎక్కిన కాడి నుంచి కూడా అసలు సంక్షేమం కానీ ప్రజాపాలన కానీ గాలికి వదిలేసేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా డబ్బులు ఎట్ట సంపాదించుకోవాలి, కొండ అట్ట కొట్టాలి, ఎర్రచందనం ఎట్ట తీసుకెళ్ళాలి, ఇసుక అట్ట అమ్ముకోవాలి, మట్టి అట్ట అమ్ముకోవాలి, మద్యం ఏ రకంగా అసలు తయారు చేయాలి, అసలు కొన్ని కొన్ని విధానాలు ఆ రకం చేసిన దాఖలు వైసీపీ ప్రభుత్వం ఉంది.
అంటే ఈ గవర్నమెంటే చేస్తుందంటగా, మీరు చెప్పినవన్నీ ఈ గవర్నమెంటే చేస్తుంది, ఈ గవర్నమెంట్లో నడుస్తున్నాయి, అవన్నీ వాళ్ళు అమ్ముకుంటున్నారు కావాలనే జనాల దగ్గర ఉన్న సొమ్ము కూడా కాజేసి విదేశాలు పారిపోయి విదేశాల్లో దాచుకొని దోచుకొని పెట్టుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు.
విదేశాలు దాచుకోవాలి దోచుకోవాలంటే మరి ఒక ఫ్లైట్ వేసుకొని మరి వెళ్ళాడు మరి విదేశాలు, మరి అది ఎట్లా మరి ఎట్లా ఎంత తీసుకెళ్ళి దాచాడో మరి అది చెప్పాల్సిన మాటలు అయితే ఉన్నాయి. మరి ఎంత దాచాడో వైసీపీ వాళ్ళు.
ఎవరు చెప్పాలి ఆ మాటలు? ఎవరు చెప్పాలంటారు? ఎవరు
మరి ఎవరు వెళ్ళారు? సొంతగా ఫ్లైట్ కట్టుకొని మరి గంటకు మరి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకొని మరి వాళ్ళ కూతురును చూస్తానికి మరి ఒక విదేశాలు వెళ్ళిన మా మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్ళారు. మరి ఆ రోజు అక్కడ ఆయన ఎంత దాచి వచ్చాడు? సొంతగా వెళ్ళాడు కాబట్టి. ఇప్పుడు వీళ్ళు కంపెనీలు తనకి వెళ్తుంటేనే వీళ్ళు ఈ రకంగా మాటలు మాట్లాడుతున్నారు, అర్థం పర్థం లేని మాటలు. మరి ఆయన సొంతగా వెళ్ళాడు. మరి మళ్ళీ వెళ్ళింది మామూలు విమానం కాదు అది. మళ్ళీ అది ఎయిర్పోర్ట్లో అది అక్కడ మామూలుగా అది గంటకి ఎంత ఛార్జ్ చేస్తారంట. మరి అట్లాంటి విమానం వేసుకొని వెళ్ళాడు ఆయన. మరి ఎంత దాచి వచ్చాడో మరి అది చెప్పాల్సిన దాఖలు కూడా మరి వైసీపీ వాళ్ళకే ఉంది.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా మాట్లాడుతా ఉన్నారు, ఎన్నిసార్లు వెళ్ళారు పెట్టుబడులు తెస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెళ్తారు? దాదాపు 43,000 కోట్లు, 43 లక్షల కోట్లు దాకా పెట్టుబడులు తెస్తామని చెప్పి అంటున్నారు. ఏ ఒక్కటి కనపడుతుంది, ఆయన తెచ్చిందల్లా సున్నా. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ప్రజాధనం వృధా చేయడం తప్పితే ఏమీ లేదు, అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు, పదే పదే మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
ఏమండి, మొన్న వైజాగ్ గూగుల్ డేటా ప్రపంచంలోనే అసలు రెండోది మన ఆంధ్ర రావడం అనేది అసలు అది అందరికీ హర్షం తగ్గం అది. ఎందుకంటే అలాంటి డేటా మన ఆంధ్రప్రదేశ్కి రావడం అంటే అది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి వల్ల చలవ వల్ల వచ్చింది. ఎందుకంటే యువతకి చాలా ఉద్యోగాలు వస్తాయి యువత. మరి 2019 నాడు కూడా యువత గంజాయిని తయారు చేసేసి మందుకు బానిసలు చేసి రౌడీ బ్యాచ్ తయారు చేసిన దాఖలా వైసీపీకి ఉన్నాయండి. ఇప్పుడు యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ప్రభుత్వం మాటలు చెప్తుంది కాబట్టి ఆ మాట నిలబెట్టుకుంటారు వాళ్ళు. ఎందుకంటే క్షణం తిరిగి లేకుండా, క్షణం రెస్ట్ లేకుండా అసలు ప్రజల కోసం పాటుపడుతున్న వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు.
అంటే ఇక్కడ మీరు అంటున్నారు, కోడిగుడ్డు మంత్రి గారు మాట్లాడుతున్నారు, భూములు ధర రూపాయికి అర్ధ రూపాయికి పంచినట్టు పంచుతున్నారు. ఎవరబ్బా సొమ్ము అది? గవర్నమెంట్ సొమ్ము, ప్రజల సొమ్ము, దాన్ని మీరు ఎలా పంచుతారంటే దానికి ఎదురు తిరిగి సమాధానం చెబుతున్నాడు లోకేష్ అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే భూములు పావలా అర్ధ రూపాయికి అమ్ముతున్నారా, లేకపోతే మన రాష్ట్రానికి పెట్టుబడుల కోసం, అవకాశాల కోసం ఆ విధంగా ఇస్తున్నారు భూములు వాళ్ళకి?
ఏమంటే కొన్ని కొన్ని సేవా సంస్థలు ఉంటాయండి, కొన్ని కొన్ని వాళ్ళకి ఊరని ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంటుంది కొంతమందికి. మరి ఆ ఊరని ఇవ్వకుండా మరి ఎంతో కొంత తీసుకుని ఇచ్చే దాఖలు కూడా కొన్ని ఉంటాయి. మరి మొన్న నల్లమల ఫారెస్ట్ అంట, మరి ఆ రెడ్డి గారు మరి పెద్ద పెద్ద ఇది కట్టేసేసి 700 ఎకరాల్లో ఎంతో మరి పించింగ్ వేసేసుకుని రోడ్లు వేసుకున్నారంట. అంటే ఇక్కడ జనానికి నడతానికి రోడ్లు లేవు కానీ ఆంధ్రప్రదేశ్లో జనానికి అడవిలో రోడ్లు వేసుకున్నారంట. అంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చూస్తే మొత్తం ఇది అర్థమైంది. అంటే ఆయన వెళ్ళాడు కాబట్టి జనానికి తెలిసింది, ఆయన వెళ్ళకపోతే అది కూడా తెలియదు. వాళ్ళు ఏమంటారు, ఇంకేముంది ఈయన ఫారెస్ట్ చూసుకోమని చెప్పారు, మనోహర్ వెళ్ళాడు, ఇంకా దీని పక్కన పెట్టి ఇంకెవడెవడో వాగుతూ ఉంటాడు. అంటే ఎవరి పని వాళ్ళు చేస్తున్నారండి. ఎందుకంటే ఆయన అడవి శాఖ మంత్రిగా ఉండి ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, IT శాఖ మంత్రిగా ఉండి ఈయన పని నేను చేస్తున్నాడు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఆయన పని ఆయన చేస్తున్నాడు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. చేసుకుంటే వీళ్ళందరూ బాగుంటారు, వీళ్ళ కళకి ఇంకా బాగుంటుందని చెప్పేసి వీళ్ళకి కులాలకి పార్టీలకి గొడవలు పెట్టి ఆనందం పొంది ఎప్పుడు శవంలో వేసిద్దా ఎప్పుడు బయటకు వద్దామని చెప్తున్నారు వాళ్ళు.
అంటే ఇక్కడ మరి ఇంకో మాట కూడా మాట్లాడుతున్నారు వాళ్ళు, నేనైతే గతంలో వ్యాఖ్యలు చేశాను, చలి ఉంది, నేను వెళ్ళలేను కాబట్టి ఇక్కడే ఉన్నాను, వాళ్ళు మాటలు మాట్లాడుతున్నారు, నేను అసలు ఆ మాట అనలేదు, అవసరమైతే నేను రాజీనామాకు సిద్ధంగా ఉన్నానని చెప్పి అంటున్నాడు లోకేష్. ఆ దమ్ముందని చెప్పి అడుగుతున్నాడు. నిజంగానే గతంలో ఆయన వ్యాఖ్యలు చేయలేదా? చలి ఉంది, నేను చల్లనీళ్ళు స్నానం చేయాలి కాబట్టి అక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను మాట ఆయన మాట్లాడలేదంటారు, మాట్లాడాడు.
ఏమండి ఆయన రెండు నాలుగు ఉన్నాయండి. వైసీపీలు ఎవరైనా కానీ అట్లానే మాట్లాడతారు. ఎందుకంటే ఆయన గతంలో అసలు ఈ సెల్లో ఎవరు వెళ్తారు దావోస్కి వెళ్తే కనుక అసలు వెళ్ళని పరిస్థితి కాదు ఇది, ఎవరు వెళ్ళలేరు అని చెప్పేసి మాట్లాడాడు. మాట్లాడి నిన్న మొన్న మళ్ళీ ఆయన ఏమంటాడంటే అసలు ఆ మాట అనలేదు నేను, ఆ మాట కనుక అంటే కనుక నిరూపిస్తే నేను సవాల్ చూస్తున్నాను, నేను రాజకీయ సన్యాసం చేస్తాను, నేను అసలు రాజకీయాలు దూరంగా ఉంటా, అసలు రాజీనామా చేస్తా, ఏదో ఆయన పదవి ఉన్నట్టు రాజీనామా చేస్తాం ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఈ కోడిగుడ్డు ముందు ఏకలు బిగుతానికి ఇక్కడ కూర్చొని చెబుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఎంత చలి ఉన్నా సరే ఎంత వేడున్నా సరే ప్రజల కోసం పాటుపడతారండి, తండ్రి కొడుకు ఇద్దరు. అది సంగతి.
అంటే మరి మీరు పాటుపడుతున్నారు అంటున్నారు. ప్రతిసారి వెళ్ళినప్పుడు కూడా ఒక్క కంపెనీ కూడా తెలియదు, 0 కంపెనీ తెచ్చారని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్ట్ ఇచ్చింది, ఏ ఒక్క ఇన్వెస్ట్మెంట్ జరగలేదు అని చెప్పి వాళ్ళ నాయకులు మాట్లాడుతున్నారు. కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగానే అసలు ఏ ఒక్క కంపెనీ రాలేదంటారా, అసలు వచ్చినాయి అంటారు?
అంటే ఇంకా వాళ్ళ దగ్గర జే బ్రాండ్ ఉండుంటాయండి, జే బ్రాండ్ ఉండుంటాయి కాబట్టి అవి పొద్దున్నే వేసుకొని ఉంటారు. అవి వేసుకొని అవి ఏం మాట్లాడతారో అర్థం కాని పరిస్థితులు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కంపల్సరీగా వాళ్ళు వెళ్ళి చెక్ చేస్తే జే బ్రాండ్ వాళ్ళంటే దొరుకుతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అంటే మరి ఈయన ఇంకో మాట కూడా మాట్లాడారు, లోకేష్ గారికి బుర్ర లేదు, ఆయన బుర్ర తక్కువ మనిషి, ఏదో బాడీ వెనకాల పెరిగింది కానీ ముందు బ్రెయిన్ మాత్రం పెరగలేదని బాడీ షేమ్ గురించి మళ్ళీ మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. దాని గురించి ఏం చెప్తారు?
అరే మొండలారా, బాడీ గురించి మీకెందుకురా, చూస్తున్నారు కదరా.
అది చూస్తున్నారుగా మీరు ఎట్లా తయారయ్యాడు. నొప్పు మాడిపోతారు, మీరు జాగ్రత్త మాట్లాడండి, లేదనుకో మీ ఇష్టం. ఇక కరెక్ట్గా మాట్లాడితే కరెక్ట్గా పనిచేసుకుంటూ వెళ్తూ ఉంటుంది, లేదంటే అది మీకు ఇబ్బంది. అది ఎవరు మాట్లాడినా సరే.
అంటే అంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ ఏదో 3 పేజీలు వచ్చినాయి అన్నాడు, ఇంకా 97 పేజీలు అయినా ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకుని మడిచి పెట్టుకుని మమ్మల్ని ఏం పీకలేరు మీరు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా.
అదే అండి. ఇప్పుడు ఆ రెడ్ బుక్ పేరు ఎత్తితేనే ఒక ఆయన గుండెపోటు వచ్చింది, ఇంకొక ఆయనకి అసలు ఇక అర్థం కాని పరిస్థితి. అంటే రెడ్ బుక్ అనే దానికి అసలు సార్ కూడా చెప్పేది ఏంటంటే, లోకేష్ గారు మంచి చేసిన వాళ్ళకు మంచి జరిగిద్ది. లాని ఎవరైతే వ్యతిరేకించారో అది మంచి అధికారి అయినా సరే, లేకపోతే ఇంకో ఎమ్మెల్యే అయినా సరే, ఇంకోళ్ళు ఎవరైనా సరే వాళ్ళకే రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటుంది. ఎందుకంటే లా ప్రకారం వెళ్తాడు, అంతేగాని వీళ్ళకి కక్షాంతిలాగా వీళ్ళలాగా ఏ తప్పు చేయనా నారా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో పెడతాం, ఏం సాధించారండి ఆ రోజు ఇల్లు? మళ్ళీ ఇల్లు మేము వస్తాం పీకుతాం, ఏదో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఏం పీకలేరురా, ఇప్పుడేం పీకుతారా అని చెప్పేసి మన లోకేష్ గారు డైరెక్ట్గా అన్నాడు.
అంటే నిన్న లక్ష్మీపార్వతి కూడా మాట్లాడుతూ ఉంది కదా, మీ అధికారం రాగానే ఫస్ట్ అరెస్ట్ చేసేది లోకేష్ అని చెప్పి ఆయన మీద ఎందుకు సొంత కుటుంబ సభ్యుల మీద ఎందుకు అక్కసు వెళ్ళగలుగుతుందంటారు?
ఎవరు ఎందుకు అవుతారండి సొంత కుటుంబ సభ్యులు? సొంత కుటుంబ సభ్యులు అయితే ఈ రకంగా అసలు జెండా ఏ జెండా ఇది? అన్న నందమూరి తారక రామారావు గారు ప్రజల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం పెట్టిన తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ జెండా కాదని చెప్పేసేసి ఆ దిక్కుమాల పార్టీలో చేరి దిక్కుమాల మాటలు మాట్లాడుతూ ఉంటుంది ఆమె. నాకేం తెలియదు, ఏదో మాట్లాడుతూ ఉంటుంది.
అంటే ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఉంది ఆయన, ఏదైతే చంద్రబాబు నాయుడు ఏదైతే మహిళలు కించపరుస్తూ ఉంటాడో ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ అభిమానులు కానీ ఎన్టీఆర్ వెన్నుపోటుదారులు కానీ నేను చూస్తాను చంద్రబాబు నాయుడు ఆయనకు ఎవరు నడిచినా కూడా అని చెప్పి అంటాను. నిజంగానే ఎన్టీఆర్ అభిమానులు కానీ వీళ్ళు కానీ టీడీపీ పార్టీలో ఉంటే వాళ్ళందరూ వెన్నుపోటుదారులు అవుతారా?
నిజంగా వెన్నుపోటు పొడవాలంటే వాళ్ళే పొడిచారు, వాళ్ళే పొడిచేస్తే అది అసలు ఆమె లాక్కెళ్ళలేదు ఆ పార్టీ, తెలుగుదేశం పార్టీని లాక్కెళ్ళలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి హస్తాలతో దాన్ని రక్షించి తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని మళ్ళీ కాపాడాడు. లేదంటే ఆమె దగ్గరికి వెళ్ళినట్టయితే ఏడ తాకట్టు పెట్టి తీసుకెళ్ళి, ఆమె నిజంగా చెప్పాలంటే అది చంద్రబాబు నాయుడు గారు అసలు పార్టీని కాపాడాడు, తెలుగుదేశం పార్టీని. ఇప్పుడు ఎట్లా అయితే ఇప్పుడు అన్న ఆశయాలకు ఎట్లా ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు కూడా అట్లా తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి రెండు కళ్ళు అండి
అంటే వెన్నుపోటు పొడిచేయడం ఇంకా ఆశయాలు, ఆయన ఆశయాలు ఇంకెక్కడ తీసుకెళ్తాను, నేనే ఆశయాలు తీసుకెళ్తానని చెప్తా అంటుంది కదా.
అంటదండి. అటు అదే రెండు విధాలు మాట్లాడతారు. ఇప్పుడు తెలుగువారి ఆత్మగౌరవం ఎంత ముఖ్యమో ఆ ఆడపడుచులను గౌరవించడం తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే చెప్పాడో అదేవిధంగా పార్టీలో స్త్రీలను గౌరవించడం అనేది కంపల్సరీ. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఏ రకంగా మాట్లాడతారండి? లేడీస్ ఉన్నారుగా, రోజు ఎట్లా మాట్లాడిద్ది మీరు విన్నారుగా అసలు.
ఇప్పుడున్నప్పుడు మా అనిత గారు ఉన్నారు, వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు? ఇట్లా ఉంటుందండి వాళ్ళ పని.
అంటే దావోస్లో ఏదైతే గతంలో 2,63,000 ఉద్యోగ లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చిందని చెప్పి లోకేష్ గారు నిన్న చెబుతున్నారు, దాంట్లో దావోస్లో చెప్పారు. ఈసారి ఎంత వచ్చే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు? నిజంగానే వీళ్ళు ఏమైనా సున్నా తీసుకొచ్చారు పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కూడా ఏం తెచ్చేది లేదు, మా జగన్మోహన్ రెడ్డి గురించే చర్చ జరుగుతుంది తప్పితే అక్కడ రాష్ట్రం ఇన్వెస్ట్మెంట్ తీసుకురావడం చేతకట్లేదు, దోసుకుని దాచుకుంది కాస్త ప్రజలకు పెట్టండి, ఒక ముద్ద మీరు తినేది ఒక ముద్ద, ఆ ముద్ద కూడా ప్రజలకు పెట్టకుండా మీరు చేస్తున్నారు, మీరు తినేది కూడా ఆ ముద్దే అని చెప్పి మాట్లాడుతున్నారు.
లేదండి, ఎందుకంటే ఇప్పుడు దావోస్ వెళ్ళి వచ్చిన తర్వాత ఏదైతే యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఉన్నాయో అవి ఇప్పుడు వెళ్ళిన దావోసే కానివ్వండి, ఇంకోటే కానివ్వండి, విదేశాల నుంచి వచ్చే కంపెనీలతో పాటు 20 లక్షల ఉద్యోగాలు యువతకు వస్తాయని మేము భావిస్తున్నామండి.